వారింట్ల సీత పుట్టింది, వైవధ్య రామునికి వడగా వచ్చిండ్రు.
సిరిగల్ల వారింట్ల సీత పుట్టింది, అయోధ్య రాములకు అడగరో వచ్చిండ్రు.
వైవధ్య రాములకు వడగా వచ్చిండ్రు, మా సీత చిన్నది మేమియా.
అయ్యా, అయోధ్య రాములకు అడగవో చిండ్రు, మా సీత చిన్నది మేమియ్యామయ్యా.
మా సీత చిన్నది మేమియామమ్మ, సీత కంటే చిన్నోడు
మారాముడమ్మ. సీత చిన్నది మేమియామమ్మ, సీత కంటే చిన్నోడు మారాముడమ్మ.
సీత కంటే చిన్నోడు మా రాముడమ్మ, వాలేమో సాలేమో
అడగరోయమ్మ. సీత కంటే చిన్నోడు మారాముడమ్మ, వాలేమో సాలేమో అడగరోయమ్మ.
వాలేమో సాలేమో వడగారోయమ్మ, వాకుళ్ళు వరవయి వాలి
30, వాలేమో సాలేమో అడగరోయమ్మ, ఆకులు 60 వాలి 30.
వాకుళ్ళు 60 వాలి 30, తొమ్మిది గిన్నెలు టోపీ రైకెళ్ళు.
వాలేమో
60, కుళ్ళు 60 వాలి 30, తొమ్మిది గిన్నెలు టోపీ
కళ్ళు, ఆకులు 60
వాలి 30, తొమ్మిది
గిన్నెలు టోపీ రైకెళ్ళు.
తొమ్మిది గిన్నెలు టోపీ రైకెళ్ళు, నల్ల గొంగడి వీణ
నలిగేలు పోసి. తొమ్మిది గిన్నెలు టోపీ రైకెళ్ళు, వాళ్ళ గొంగడి మీద నలిగేలు పోసి.
నల్ల గొంగడి వీణ
నలిగేలు పోసి. ఎందుకు దాసన్న నీ బిడ్డ వాలి, నల్ల గొంగడి వీణ నలిగేలు పోసి. ఎంచుకో దాసన్న నీ బిడ్డ వాలి.
ఎర్ర గొంగడి వీణ 7,000 పోసి, ఎంచుక దాసన్న
నీ బిడ్డ ఓలి. ఎర్ర గొంగడి వీణ 7,000 పోసి, ఎంచుకో దాసన్న నీ బిడ్డ ఓలి.
పచ్చ గొంగడి వీణ 10,000 పోసి, ఎంచుక దాసన్న నీ బిడ్డ
ఓలి. పచ్చ గొంగడి వీణ 10,000 పోసి, ఎంచుకో దాసన్న నీ బిడ్డ ఓలి.
ఆకులు గొంగడి వీణ 10,000 పోసి, ఎంచుక దాసన్న నీ బిడ్డ
వాలి. పచ్చ గొంగడి వీణ 10,000 పోసి, ఎంచుకో దాసన్న నీ బిడ్డ ఓలి.
పెసరకాయ బయ్యన్లు పేరొక్క సొమ్ము, కనకాయ బయ్యన్లు కళ్ళగాజలు.
పెసరకాయ బయ్యండ్లు పేరొక్క సొమ్ము.
కందికాయ బయ్యండ్లు కళ్ళగాజలు, కందికాయ బయ్యండ్లు కళ్ళగాజలు, నుగ్గాయ బయ్యండ్లు 101 సొమ్ము. కందికాయ బయ్యండ్లు కళ్ళగాజలు, నుగ్గాయ బయ్యండ్లు 101 సొమ్ము, నుగ్గాయ బయ్యండ్లు 101 సొమ్ము. మీ అత్త మీ మామ కట్టిన మేడ, మీ అత్త మీ మామ
కట్టిన మేడ లక్ష్మమ్మ మెట్టల్లే జారే.
ఇక మీ
అత్త మీ మామ కట్టిన మేడ లక్ష్మమ్మ మెట్టల్లే జారే.
ఎక వారుండు మెట్టెలు జీలకల్లు, జీలకల కొప్పు
తగునమ్మా నీకు. ఆ రెండు మెట్టెళ్ళు
జీలకల
కొప్పు తగునమ్మా నీకు. అల జీలకల కొప్పు తగునమ్మా నీకు.
కటి బావశేఖరు మొగడమ్మా నీకు. జై శ్రీరామ్.
ఏ కాలే.
ఆమ్ర జీలకల కొప్పు తగునమ్మా నీకు, మందిలో శేఖరు మొగడమ్మా నీకు. జై శ్రీరామ్. పెండ్లి పిల్ల పేరేమో లక్ష్మమ్మ, పిల్లగాని పేరు శేఖరు. ఈ పాట ఎట్లా పాడతారంటే పిల్లగాని వాళ్ళు పిల్ల ఇంటికి వచ్చినాడు పాడతారు ఈ పాట, పిల్ల వీణ పాడతారు.
ఏం పాట ఇది?
నలుగు పాట.
పెళ్లి పాట.
పెళ్లి పాట, నలుగు పాట. వాళ్ళు పిల్లగాని వాళ్ళు వచ్చినాక పిల్లకు పసుపేసి పాడతారు ఈ పాట.
కాదు, ఈ పాట నేర్పించింది ఎవరు నీకు?
మా అమ్మ నేర్పించింది. మా అమ్మ మషమ్మ, ముననూరు మషమ్మ, ముననూరు గుండు బాలయ్య మా నాయన.
అవునా? నీ పేరు?
నా పేరు కుర్రమ్మ. నా బిడ్డలు ఇద్దరు, సుజాత, లక్ష్మి.
కాదు కాదు.
ఒక మనవడు పూరి జగన్నాథ్.
అవునా? మంచిదమ్మా, ఉంటామ్మా.
మా ఆయన పేరు దాసమ్మ, రేమద్దుల దాసు.